ఓం శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమో నమః. బాలానందలహరి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. మీ సతీష్ కుమార్ శర్మ. ఈరోజు బాలానందలహరి ఛానల్లో మనకి విశేషప్రదంగా ఆషాఢ మాసంలో వచ్చేటువంటి వారాహి నవరాత్రుల గురించి చాలా అంటే చాలా విశేషప్రదంగా, అంటే ఏం చేసుకోవాలి, ఏం చేయకూడదు, మనం దీన్ని ఏ విధంగా ఆచరిస్తున్నాం, అసలు అమ్మవారి యొక్క రూపం ఏంటి, అమ్మవారి యొక్క అవతారం ఏంటి, అసలు ఆవిడ ఎందుకు ఆ విధంగా మనం ఆవిడని కొలవాలి, ఏ విధంగా ఆవిడని కొలిస్తే మనం ప్రసన్నం అవుదాం అనేటువంటిది అంతా కూడా ఈ యొక్క వీడియోలో మనకి తెలియపరచుకోవడం జరుగుతుంది అన్నమాట. మొట్టమొదటగా మనకి పురాణాలు, ఇతిహాసాలు అనేటువంటివి చాలామందికి తెలియచ్చు, తెలిసి ఉండకపోవచ్చు. కానీ మన శాస్త్రాల్లో చెప్పింది ఏదైనా సరే ధర్మ మార్గంలో మాత్రమే మనం పూజాది కార్యక్రమాలు కానివ్వండి, ఏవైనా పని కార్యక్రమాలు కానివ్వండి, ఇంకేదైనా సరే ధర్మ మార్గంలో మాత్రమే మనం ఆచరించాలి. మన సంస్కృతి సాంప్రదాయాలన్నింటినీ ఆధారపరంగా, అంటే వేదశాస్త్రంలో ధర్మశాస్త్రంలో ఏ విధంగా అయితే చెప్పబడిందో ఆ విధంగా మనం ఆ కార్యక్రమం అంతా కూడా నిర్వర్తించుకోవాలన్నమాట. అయితే ఈ యొక్క ఆషాఢమాసంలో ప్రారంభ కాలంలో వచ్చేటువంటి నవరాత్రులు, అంటే ఆషాఢ శుద్ధ పాడ్యం నుండి వచ్చేటువంటి నవరాత్రులు ఏవైతే ఉంటాయో అవి శ్రీ వారాహి నవరాత్రులు అని పిలుస్తారనమాట. మరి ఈ యొక్క వారాహి నవరాత్రులు ఎవరి అయ్యా అంటే లలితాదేవి యొక్క దండనాయకి, అంటే సేనానాయకురాలు ఈ యొక్క వారాహి అమ్మవారు. లలితా అమ్మవారి యొక్క దండనాయకి అమ్మవారు అనేటువంటి ఆవిడ ఈ యొక్క వారాహి మాత. మరి ఈమె రక్షణకి ఎంతటి శక్తినైనా మనకి ఈవిడ ఇస్తుందన్నమాట. ఎంతటి ఘోరమైన కష్టాల్లో ఉన్నవారైనా సరే ఈ తల్లి పేరు స్మరించినా కానీ ఉద్ధరింపబడతారు అనేటువంటిది మనకి ధర్మశాస్త్రంలో చెప్పబడినటువంటి విషయం అన్నమాట. మరి ఈ వారాహిమాత అనుగ్రహం మనకి ఏ విధంగా రావాలి, ఏ నెలలో చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి అనేటువంటి విషయ పరిజ్ఞానం అంతా కూడా మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఆషాఢ మాసంలో నవరాత్రులు వచ్చేటువంటి ఈ 9 రోజుల్లో అమ్మవారి యొక్క వైభవం గురించి మనకి తెలుసుకోవడం కొరకు ఈ 9 రోజులు అమ్మవారిని మనం పూజించాలి. భూదేవికి మరో రూపమే వరాహస్వామి. వరాహస్వామి యొక్క స్త్రీ రూపం లలితాదేవి యొక్క దండిని రూపం వారాహి మాత. అంటే ఈ వారాహి అమ్మవారు మరొక స్వరూపం ఏంటి అంటే భూదేవి యొక్క మరొక స్వరూపమే ఈ యొక్క వారాహిదేవి మాత అనమాట. ఈమె అన్యాయాన్ని ఎదిరించి శిక్షించే దేవత, రక్షణ కలిగించేటువంటి దేవత కూడా. ముఖ్యంగా ఈమెను ప్రార్థిస్తే అవమానాలు అనేది కలుగునివ్వదు. శత్రు సంహారం, అలాగే పాడి పంటలు, రైతు సంక్షేమం చేసిన ఈ పూజ వెంటనే అనుగ్రహిస్తుంది మనకి. పాడి పంటలు అన్నీ కూడా బాగుంటాయి, నీటిని అనుగ్రహిస్తుంది. ఈ తల్లి మాత్రం సిద్ధిస్తే జరగబోయేది స్వప్నంలో ముందుగా చూయిస్తుంది. అంటే ఈ తల్లిని మనం ఆరాధించడం వల్ల ఏదైనా కార్యక్రమంలో మనకి ముందుగా ఏం జరగబోతుంది అంటే ఆవిడ మనకి సిద్ధిస్తే ముందుగా ఏం జరుగుతుంది అనేది కలలో చెప్తుంది అనమాట. అందుకే వారాహి స్వప్న సాక్షాత్కారం అంటారు అనమాట. వారాహి అమ్మవారు కలలో సాక్షాత్కారం అవుతుంది అందరికీ కూడా. మరి వారాహి దేవత వరాహ అవతారం యజ్ఞస్వరూపం అనమాట. దశమహావిద్యల్లో లేదు. ఆమె మాతృకా దేవత, అంటే భగళాముఖి యొక్క స్తంభన శక్తి. వారాహి అనేటువంటిది యోగ సిద్ధికర అనమాట. సముద్రపు లోతుల్లో దాచిపెట్టిన భూమి నుండి బయటకు తెచ్చినటువంటి అవతారం ఏంటయ్యా అంటే వారాహి అవతారం అనమాట. మరి ఈ వారాహి కూడా మనిషిలో దాగి ఉన్న ఆత్మతత్వాన్ని బయటికి తెచ్చే యోగ సిద్ధిని గల చాలా మహత్తరమైనటువంటి విద్య ఇది. అతి బలవత్తరమైనటువంటి శక్తి, సమస్యలను కూకటి వేళ్లతో పెగిలించి పారేయగల శక్తి ఉన్నటువంటి అమ్మవారు ఎవరయ్యా అంటే వారాహి అమ్మవారు అనమాట. మరి ఈ యొక్క వారాహి అమ్మవారు మనకి రాత్రి వేళలో మాత్రమే పూజలు అందుకుంటుంది ఈ యొక్క దేవత. పురాణాల ప్రకారంగా మనం అందరం కూడా శక్తి ఉన్నటువంటి 7 ప్రతిరూపాలే సప్తమాతృకులు. వీరినే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. ఇవి మన యొక్క మాతృకులుగా కొన్ని సాంప్రదాయాల్లో 9వ మాతృకగా వినాయకిని కూడా ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ మరియు కోపం కొరకు భక్తులను కాంచేందుకై ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటాయన్నమాట. వీరిలో ఒకరైనటువంటి వారాహి యొక్క విశేషాల గురించి ఈరోజు వారాహుని యొక్క స్త్రీతత్వం ఏదైతే ఉంటుందో దాని గురించి మనం ఈరోజు అంతా కూడా వివరంగా చెప్పుకోవడం జరుగుతుందన్నమాట. అయితే అమ్మవారు వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తిని పోలే ఉంటుంది. ఈమె శరీర ఛాయ నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లుగా తెలియడం జరుగుతుంది. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది మనకి. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హాలము వంటి ఆయుధాలతో మనకి దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వాహనాల మీద ఈ యొక్క తల్లి సంచరిస్తూ ఉంటుందన్నమాట. ఎవరైనా ఒక వాహనం మీద మాత్రమే సంచరించడం అవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ ఈ యొక్క అమ్మవారికి గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వాహనాల మీద ఈ యొక్క తల్లి సంచరిస్తూ ఉంటుందన్నమాట. ఈవిడ్ని ఎక్కువగా ఆరాధించేది ఎవరయ్యా అంటే మన యొక్క దక్షిణాచారంలో చాలా తక్కువగా దీన్ని ఆచరించడం అనేటువంటిది జరుగుతుంది. తాంత్రికులు మాత్రమే ఇష్టమైనటువంటి దేవత వారాహి అమ్మవారు. అందుకే మనం రాత్రి వేళలో పూజించడం కద్దు. అందుకనే ఈవిడ్ని ఎక్కువగా రాత్రిపూట మాత్రమే పూజాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించడం జరుగుతుందన్నమాట. వారాహి దేవత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో సైతం రాత్రి వేళల్లో మాత్రమే లేదా తెల్లవారుజామున మాత్రమే అమ్మవారి యొక్క దర్శనం అనేటువంటిది ఉంటుందన్నమాట. దేశంలో వివిధ ప్రాంతాల్లో ఈవిడ యొక్క ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి ఒడిస్సాలో ఉంటుందన్నమాట. ఇది వారణాసి మైలాపూర్లో ఉన్నటువంటి ఈమె ఆలయాలకు ప్రాధాన్యత చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట.
లలితాదేవికి సర్వసైన్యాధిపతిగా ఈ యొక్క వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా ఉంటుంది. ఏమనయ్యా అంటే ఆ లలితాదేవి తరపున పోరాడేందుకు, భక్తులకు అండగా ఉండేందుకు ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది మనలో జాగృతాన్ని చేస్తుంది. తరతరాలుగా నిలిచి ఉన్నటువంటి యొక్క నమ్మకాన్ని వారాహిదేవి పేర ఉన్నటువంటి మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయని మనకి అనుభవం అయ్యేటువంటి విషయం. అనుభవంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా చాలామంది మనకి ఈ యొక్క వారాహి గురించి చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ అమ్మవారు శాక్తేయంలో కనిపిస్తారు. శక్తిని ఉపాసించే ప్రక్రియే శాక్తేయ. వారాహి అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి సైన్యాధిపతిగా దండనాథ పేరుతో పిలువబడుతుందన్నమాట. మరి ఈ వారాహి మాత అమ్మవారికి శంఖము, చక్రము, నాగలి, గుణపం అభయవరదాలతో దర్శనమిస్తుంది. మరి మనకి సప్తమాతృకల్లో ఒకరైనటువంటి ఈవిడ శాక్తేయులకు వారాహీదేవి పార్వతీదేవి మాతృక అని నమ్ముతారు. అంటే పార్వతీ అమ్మవారి యొక్క స్వరూపాలు ఏవైతే ఉంటాయో ఈ స్వరూపాలన్నీ కూడా సకల దేవతలందరి స్వరూపాలు కూడా ఆవిడే అనమాట. ఈ యొక్క మాతృకులు దానవులపై యుద్ధానికి వెళ్ళేటప్పుడు అవసరానుగుణంగా దేవతల యొక్క శక్తులను సమీకరించి సృష్టించి తమ తమ ఆయుధాలను ఇచ్చారు. శక్తి స్వరూపిణి అయినటువంటి దుర్గాదేవి సృష్టించబడి ఉన్నటువంటి మాతృకులకు తనలో ఐక్యం చేసుకుని శంభును సంహరించేదనని శక్తి పురాణంలో ఉంది. దేవీ భాగవత ప్రకారం చండీమాత రక్తబీజుని సంహరించేటప్పుడు వారాహి మాతృకను సృష్టించిందట. అంటే మనకి ఈ యొక్క చండీలో కూడా మనకి విశేషపరంగా చెప్పడం జరుగుతుందన్నమాట. ఏమనయ్యా అంటే పురాణాల్లో చండీ దేవీ భాగవతం ప్రకారం చండీమాత రక్షబీజుని సంహరించడానికి వారాహి అనేటువంటి ఒక మాతృకని ఆవిడ ఉపయోగించడం అంటే సృష్టించడం అనేటువంటిది జరిగిందనమాట. కాబట్టి చాలా విశేషప్రదమైనటువంటి ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందగలరు. అదేవిధంగా ఈ యొక్క వారాహిదేవి లలితా భట్టారిక అనేటువంటి లలితా భట్టారిక యొక్క సేనాని కాబట్టి రజ గద తురగ సైన్య బలాలన్నీ కూడా వారాహి యొక్క ఆధీనంలో ఉంటాయన్నమాట. అందుకే ఆవిడ్ని దండనాథ అని పిలుస్తారన్నమాట. అయితే విషయం విశేషపరంగా ఏంటంటే మనకి అందరికీ కూడా తెలిసినటువంటి విషయం ఏంటంటే ఈ చండీ అమ్మవారు, అదేవిధంగా వారాహి అమ్మవారు, అదేవిధంగా రాజశ్యామల అమ్మవారు, వీళ్ళ ముగ్గురు కూడా విశేషమైనటువంటి పరిజ్ఞానం, విశేషమైనటువంటి జ్ఞానాన్ని మనకి జాగృతం చేయడం జరుగుతుందన్నమాట. దేవీ పురాణంలో వారాహిదేవిని వరాహజనని కృతాంతను సంభవ అంటే మృత్యు సమయంలో వచ్చే శక్తి అంటే యమశక్తిగా కూడా ఈవిని వర్ణించారట. అంతటి మహత్తరమైనటువంటి ఈ యొక్క వారాహిదేవి నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఈ నవరాత్రులన్నీ కూడా చాలా విశేషప్రదమైనటువంటిది. అందుకనే ఈవిడ్ని పాశం ధరించి ఉండటం కూడా పై వాదన బలపరుస్తుంది. వారాహిదేవి వాహనం ఏనుము, పాశం ధరించి ఉండటం వలన అంటే మనం ఇప్పటివరకు చెప్పుకున్నటువంటి వాదన అంటే ఆ విషయం ఏదైతే ఉంటుందో దాన్ని కూడా బలపరుస్తుంది అనమాట. ఈమె కైవల్య రూపిణి వైవస్యతి అని కూడా అంటారు. ఈమెనే వాగ్దేవి రూపిణిగా కూడా వర్ణిస్తారన్నమాట. ఈ విధంగా వరాహదేవి వరాహముఖం అనగా పందిముఖం కలిగి చక్రము కత్తి ధరించి భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది ఆవిడ. లలితా సహస్రనామాల్లో శ్రీ వారాహిదేవి నామం ఉండటం కూడా మనకి కనిపిస్తుంది అనమాట. వారాహిదేవి మందిరాల్లో ముఖ్యంగా తాంత్రిక పూజ జరపడం సర్వసాధారణం. ప్రతి మనిషిలో వారాహి శక్తి నాభి ప్రాంతం నుండి మణిపూర స్వాధిష్టాన మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. ప్రకృతి పరంగా చూసినట్లయితే ఈ సమయంలో వర్షం కురుస్తుంది. రైతులు భూమిలో విత్తనాలు చల్లడానికి తయారవుతారు. దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వరాహి ప్రార్థన చేయడం జరుగుతుందన్నమాట. అందుకే ఈ వర్షాకాలంలో ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి ఈ విధంగా చేయడం జరిగిందనమాట. అమ్మ ఉగ్రంగా కనబడినప్పటికీ బిడ్డలను కంటికి రెప్పలా కాపాడే మంచి కన్నతల్లి, ముఖ్య ప్రాణిని రక్షించేటువంటి రక్షతల్లి హయగ్రీవ అగస్త్యుల వారు చెప్పినటువంటి వారాహి నామాలు ఏవైతే ఉంటాయో ఇది మనకి నామాలు పంచమి, దండనాద, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, స్తోత్రిణి, వార్తాళి, శివ, ఆజ్ఞాచక్రేశ్వరి, ఆరిగ్ని అనేటువంటి నామాలు ఏవైతే ఉన్నాయో వీటిని ప్రతిరోజు ఈ యొక్క కార్యక్రమాలప్పుడు ఈ యొక్క ఆషాఢ నవరాత్రుల్లో దీన్ని ఈ యొక్క నామాలన్నీ కూడా మనం చేసుకున్నా కానీ చాలా సుభిక్షమైనటువంటి ఫలితాన్ని మనం అందరం కూడా చల్లంగా ఉండి ధర్మం వైపు నిలబడాలి, ధర్మం వైపు మనం అందరం కూడా నడవాలి అని అమ్మ వారాహి యొక్క పాదాలను బట్టి ప్రార్థన చేద్దాం. ఈ యొక్క ప్రార్థనా నమస్కారాల్లో అమ్మవారిని మనం ఎంత విశేషప్రదంగా చేసుకుంటూ ఉంటామో ఈ యొక్క వారాహి అమ్మవారు ఆ విధమైనటువంటి శక్తులన్నీ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈవిడ ఈ యొక్క గ్రంథ రచనల ప్రకారంగా త్రిమూర్తుల క్షేత్రాల యొక్క శక్తుల యొక్క క్షేత్రాలు అనేటువంటివి ఉన్నాయన్నమాట. ఈ యొక్క యోగ క్షేత్రాలు అనేటువంటివి ఏంటి అంటే మూలాధార చక్రం ఎరుపు కుజుడు, స్వాధిష్టాన చక్రం పసుపు పచ్చ బుధుడు ఉంటాడు, మణిపూరక చక్రంలో కాషాయ రంగు ఉంటుంది గురుడు, అనాహత చక్రంలో ఆకుపచ్చ రంగు శుక్రుడు ఉంటాడు, విశుద్ధ చక్రంలో నీలం శని ఉంటాడు, ఆజ్ఞాచక్రంలో ముదురు వంకాయ రంగు అర్ధచంద్రుడు ఉంటాడు. అదేవిధంగా గుణచక్రంలో ముదురు వంకాయ రంగు మధ్యస్థమ చంద్రుడు ఉంటాడు, కర్మచక్రంలో ముదురు వంకాయ రంగు చంద్రుడు ఉంటాడు, కాలచక్రంలో ముదురు వంకాయ రంగు అమావాస్య చంద్రుడు ఉంటాడు, బ్రహ్మచక్రంలో ముదురు వంకాయ రంగు పౌర్ణమి చంద్రుడు ఉంటాడు, సహస్రాసార చక్రం అంటే లేత వంకాయ రంగు అదేవిధంగా సూర్యుడు ఉంటాడు అనమాట. హృదయ చక్రం లేత నీలం, గ్రహణ సూర్యచంద్రుడు ఉంటారన్నమాట. బ్రహ్మరంధ్రం అనే మనకి నెత్తిలో మధ్యలో ఉంటుందన్నమాట. ఈ బ్రహ్మరంధ్రాన్ని తెలిపేటువంటిదంతా కూడా అంతరిక్షం అనమాట. ఈ విధంగా అమ్మవారికి చాలా విశేషప్రదమైనటువంటి ఈ యొక్క వారాహి అమ్మవారి నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఈ నవరాత్రులన్నీ కూడా మనం అమ్మవారికి ఎంత సుభిక్షంగా చేసుకుంటే ఆ అమ్మవారు అంత మనకి విశేషప్రదమైనటువంటి పుణ్యాన్ని ఇస్తుందన్నమాట. ఈ యొక్క వారాహిదేవిని అందరూ కూడా ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాస కార్యక్రమాలు చేసి ఆ యొక్క వారాహి అమ్మవారిని కిరాత వారాహిగా, మాతా వారాహిగా, దేవీ వారాహిగా మనకి వచ్చేటువంటి ఈ యొక్క నవరాత్రులు 10 రోజుల పాటు కూడా ఆ యొక్క అమ్మవారిని మనం ఎంతగా విశేషప్రదంగా చేసుకుంటే అంత సంపూర్ణమైనటువంటి దోషాలను కూడా వదిలి ఈ యొక్క వారాహి అమ్మవారి వల్ల అనుగ్రహం ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క వారాహి అనుగ్రహం ఏదైతే ఉంటుందో ఈ యొక్క వారాహి ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏంటంటే భూ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో, అదేవిధంగా ఆ అమ్మవారి యొక్క భూమి గొడవలో కానీ, ఆస్తి తగాదాలో కానీ, లేదా కోర్టు తగాదాలో కానీ ఎటువంటి భూములు ఉన్నా కానీ ఆ భూములన్నీ కూడా హరించుకుపోయి స్వభీక్షమైనటువంటి ఆ యొక్క స్థానాన్ని మనకి ఆవిడ ఇస్తుందన్నమాట. శత్రు సంహారం అనేటువంటి చేస్తుంది మనకి. కాబట్టి విశేషప్రదమైనటువంటి ఈ యొక్క వారాహి అమ్మవారి నవరాత్రుల్లో అమ్మవారికి ఇందాక నేను చెప్పినటువంటి నామాలు ఏవైతే ఉన్నాయో ఆ నామాలు చదివినా చాలు ఈ యొక్క మనకి ఈ యొక్క దీంట్లో విశేషప్రదమైనటువంటి నవరాత్రుల్లో పుణ్యప్రదమైనటువంటి వారాహి పూజ చేసినంత పుణ్యం వస్తుందన్నమాట. అందరూ కూడా జై వారాహి, జై జై వారాహి అనండి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.